తప్పిపోయిన పిల్ల ఆవు. ఒకానొక ఊరిలో ఒక రైతు వద్ద ఆవు దూడ ఉండేవి. ఆ రైతు వాటిని చాలా బాగా చూసుకునేవాడు. రెండింటినీ దగ్గరలోని అడవిలోకి తోలుకుని వెళ్లి రోజంతా మేపేవాడు. అతనికి వేరే పనిపడినప్పుడు తల్లి బిడ్డలను ఆహారం కోసం స్వేచ్ఛగా విడిచిపెట్టేసేవాడు. వాటికి అలవాటైన చోటు కావడంతో అడవిలో ఎలాంటి భయం లేకుండా హాయిగా మేతమేసి సాయంత్రానికి తిరిగి ఇంటికి చేరేవి. ఇంటి దగ్గర కూడా బోలెడు మేత వేసేవాడు. ఆ ఆవు ఇచ్చే పాలను అమ్ముకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. అలా ఆ యజమాని బాగా చూసుకోవడంతో ఆవు దూడ, ఆవు బాగా పాలు ఇవ్వడంతో ఆ యజమాని చాలా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు అతనికి ఇంటి దగ్గర పని ఉండడంతో ఆ ఆవు దూడలను అడవిలోకి మేత కోసం వదిలేశాడు. అవి రెండూ అడవిలోకి వెళుతున్నప్పుడు ఆ దూడ మెడలోని గంట అటూ ఇటూ కదులుతూ గట్టిగా శబ్దం చేయసాగింది. ఆ శబ్దం పదే పదే వింటూ విసుగు చెందిన ఆ దూడ తన తల్లిని
అమ్మా, నా మెడలో ఈ గంట ఎందుకమ్మా?
అని అడిగింది.
ఓ అదా, నీ రక్షణ కోసం. నీవు చాలా చిన్నదానివి కదా, ఎప్పుడైనా తప్పిపోతే నీవు ఎక్కడ ఉన్నది ఈ గంట శబ్దం విని కనిపెడతాము
అని జవాబిచ్చింది తల్లి ఆవు.
మరి నీ మెడలో గంట లేదెందుకని?
నేను పెద్దదానిని అయిపోయాను కదా, నాకు ఈ అడవిలోని దారులన్నీ తెలుసు, నేనెప్పుడూ తప్పిపోను. అందుకే మన యజమాని నాకు గంట కట్టలేదు.
అన్నది ఆవు. తరువాత అడవిలోకి చేరి ఎంచక్కా మేతమేయసాగాయి ఆవు దూడలు. కొంతసేపటి తరువాత అటూ ఇటూ గంతులు వేస్తూ పరుగులు పెట్టసాగిందా దూడ. అలా పరుగులు పెడుతున్నప్పుడు దానికి ఆ గంట చప్పుడు నచ్చేది కాదు. తల్లి ఏం చెప్పినా ఆ గంటను తనకు భారంగానే భావించిందా ఆవు పిల్ల. ఇక లాభం లేదని తల్లికి చెప్పకుండా ఆ గంటను తీసి అవతల పడేసింది. కొంతసేపు మేతమేస్తూ మరికొంతసేపు అల్లరి చేస్తూ తల్లికి దూరంగా వెళ్ళిపోయి దారి తప్పిపోయిందా దూడ.
అమ్మా, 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 అమ్మా!
దూడ కనిపించకపోవడంతో చాలా చోట్ల వెతికింది ఆవు. ఇక వెతికి వెతికి లాభం లేకపోవడంతో ఏడుస్తూ ఆవు ఇంటికి చేరింది. ఒంటరిగా ఇంటికి చేరిన ఆవును గమనించిన యజమాని దూడ తప్పిపోయిందని పసిగట్టాడు. వెంటనే వేగంగా అడవిలోకి వెళ్ళాడు. ఇక్కడ అడవిలో దారి తప్పిపోయి ఎటు వెళ్లాలో తెలియక దిక్కులు చూస్తున్న దూడను ఒక తోడేలు చూసింది. భలే భలే లేత ఆవు పిల్ల, నాకు ఒంటరిగా బాగా చిక్కావు. ఇంతకాలం ఈ అడవి జంతువుల మాంసం తిని తిని మొహమొత్తింది. ఇవాళ చాలా రుచిగా ఉండే నీ మాంసం తిని నా ఆకలి తీర్చుకుంటాను అంటూ ముందుకు దూకింది. ప్రాణభయంతో దాని నుంచి తప్పించుకోవడానికి పరుగులు తీయసాగిందా దూడ.
అలా అడవిలో చాలాసేపు పరుగులు పెట్టింది. చివరికి ఆ తోడేలుకు చిక్కే సమయానికి తన యజమాని అక్కడకు వెతుక్కుంటూ రావడం, అతని దగ్గర ఉన్న దుడ్డుకర్రతో తోడేలును ఒక్కటి ఇచ్చుకోవడంతో అది కాలు విరిగి అరుచుకుంటూ పారిపోయింది. ఆ తరువాత ఇంటికి చేరుకున్న ఆవు పిల్ల తల్లి చెప్పిన మంచి మాటలను లెక్క చేయకుండా గంట తీసేసి ఎంత పెద్ద తప్పు చేసిందో గ్రహించింది. తిరిగి యజమానితో మెడలో కొత్త గంటను కట్టించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, పెద్దవారు చెప్పే మాటలను పిల్లలు తప్పనిసరిగా వినాలి. సింహం వేట. అనగనగా అడవిలో ఒక సింహము ఉండేది. ఒకసారి అది వేటకు వెళ్ళింది. కొంచెంసేపు అడవిలో అటూ ఇటూ తిరిగిన సింహానికి ఓ కుందేలు కనిపించింది. సింహాన్ని చూడగానే తప్పించుకునే ప్రయత్నం చేసిందది. చివరకు ఆ కుందేలు సింహానికి దొరికిపోయింది. అయినా కుందేలు ధైర్యంగా సింహంతో
సింహరాజా, నేను చాలా చిన్నదాన్ని. నీ ఆకలికి నేను ఏం సరిపోతాను చెప్పు. నన్ను వదిలేసి ఇంకాస్త ముందుకు వెళ్తే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకకపోతుందా?
అని అన్నది.
అవును కదా, నీవు చెప్పింది నిజమే. నీవు నాకు సరిపోవు. వేటాడే శక్తి నాకుంది. పెద్ద జంతువుని చంపి నా ఆకలి తీర్చుకుంటాను.
అని సింహం కుందేలును వదిలేసి ముందుకు నడిచింది. ప్రాణాలు దక్కిన కుందేలు
దేవుడా, కాపాడేవు.
అనుకుంటూ వేగంగా అక్కడి నుండి పరుగుపెట్టింది. అలా ముందుకు వెళ్తున్న సింహానికి ఒక మేక కనిపించింది. సింహాన్ని చూడగానే అది పరుగులు తీసింది. పరుగెత్తి పరుగెత్తి అతి కష్టం మీద దాన్ని పట్టుకుంది సింహం. వెంటనే మేక కూడా, నీ ఆకలికి నేను ఒక లెక్క మృగరాజా, తమ పంటి కిందకు కూడా రానే, నాతో ఆగిపోకుండా సూటిగా ముందుకు పోతే నీకు నాకంటే పెద్ద జంతువు దొరకదా అన్నది.
నిజమే కదా, ఇంత సన్న జంతువు నాకేం సరిపోతుంది?
అనుకున్నది సింహం. మేకని ఏమీ చేయకుండా వదిలేసి ముందుకు నడిచింది. ఈసారి దానికి జింక ఒకటి కనిపించింది. సింహాన్ని చూడగానే జింక వేగంగా పరుగులంకించుకుంది. దానికోసం సింహానికి అడవి అంతా పరుగెట్టాల్సి వచ్చింది. చివరికి ఎంతో కష్టపడి దాన్ని పట్టుకోగానే అది,
అయ్యో సింహరాజా, నా శరీరం నీ ఆకలిని ఎంతవరకు తీరుస్తుంది? ఇదంతా నీకు ఒక్క పూటకు మాత్రమే కదా. నన్ను వదిలి ముందుకు పోతే తప్పకుండా నీకు ఇంకా పెద్ద జంతువు దొరుకుతుంది.
అన్నది. నిజమే అనుకున్న సింహం జింకని వదిలిపెట్టి ఇంకా ముందుకు వెళ్ళింది. ఈసారి దానికి ఒక పెద్ద దున్నపోతు కనిపించింది. సింహం ఒక్క దూకున దాన్ని పట్టుకోబోయింది. కాని అది తప్పించుకుని ఎలా పడితే అలా అడ్డదిడ్డంగా పరుగుపెట్టింది. సింహం దాని వెంటపడింది.
అది ఇంకా ఇంకా వేగంగా పరిగెత్తింది. అప్పటికే చాలాసేపటి నుంచి పరుగులు పెడుతున్న సింహం అలసిపోవడంతో ఇక వేటాడలేక కుప్పకూలింది. ఇంకా ఒక్క అడుగు కూడా వేయలేని స్థితిలో ఆ రోజంతా కడుపు మార్చుకుని అక్కడే ఉండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అత్యాశతో కొందరు ఉన్నది కూడా కోల్పోతారు. మాయా యాపిల్ కార్. శివుడు అద్దెకు నడిపే కార్ల కంపెనీలో డ్రైవర్గా పనిచేసేవాడు. అతడు నిజాయితీ, నమ్మకం గల వ్యక్తి కావడంతో అందరూ అతని కారునే పిలిపించుకుని వెళ్లేవారు. అలా శివుడు ఎప్పుడూ క్షణం తీరిక లేకుండా గడిపేవాడు. అయితే ఉన్నట్టుండి పరిస్థితులు ఒక్కసారిగా మారిపోవడంతో అతను పనిచేసే కార్ల కంపెనీ నష్టాల్లోకి వెళ్లి మూతపడింది. ఉన్న ఉద్యోగం పోవడంతో కుటుంబాన్ని ఎలా పోషించాలో తెలియక దిగులు పడసాగాడు శివుడు. ఒకనాడు బాధగా నడిచి వెళుతున్న శివుడికి ఓ సాధువు ఎదురొచ్చాడు. విచారంగా ఉన్న శివుడిని చూసి కారణమేమిటని అడిగాడు సాధువు. శివుడు తన పరిస్థితినంతా వివరించాడు. బాధపడకు, ఈ యాపిల్ తిను, వెంటనే నీ కష్టం తీరే మార్గం దొరుకుతుంది అని ఒక యాపిల్ ఇచ్చి అక్కడి నుండి వెళ్లిపోయాడు సాధువు. సాధువు చెప్పినట్టే వేగంగా ఆ యాపిల్ తినేశాడు శివుడు. వెంటనే యాపిల్ కారు ప్రత్యక్షమైంది. అందులో తను కూర్చుని ఉన్నాడు. ఆ కారును చూడగానే శివుడికి మొదట ఆశ్చర్యం, తరువాత ఆనందం కలిగాయి. హే, యాపిల్ కార్ చాలా అందంగా ఉంది, భలే భలే, నా యాపిల్ కారు చాలా బాగుంది అనుకుంటూ ఆనందంతో ఎగిరి గంతులు వేశాడు. ఆ తర్వాత నుండి ఆ కారు మీద తన పాత కస్టమర్స్ని తీసుకెళ్తూ ఎప్పటిలానే డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. రాను రాను అది మామూలు కారు కాదని, మాయా యాపిల్ కారని శివుడికి అర్థమైంది. ఆ కారు నీటిపై పడవలా వెళ్లేది, గాల్లో విమానంలా తేలేది. మాయా యాపిల్ కారుతో ఓసారి వరదల్లో చిక్కుకుపోయిన స్కూలు పిల్లలను కాపాడి మంచి పేరు తెచ్చుకున్నాడు శివుడు. మరోసారి నగలు దొంగిలించి పారిపోతున్న దొంగలను మాయాకారులో ఎగురుకుంటూ వెళ్లి పోలీసులకు పట్టించి మంచి బహుమతి కూడా గెలుచుకున్నాడు. అలా మాయా యాపిల్ కారుతో శివుడి కష్టాలు తీరిపోవడమే కాకుండా సెలబ్రిటీ కూడా అయిపోయాడు. రాము సోము దీపావళి సంబరాలు. విజయపురంలో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. చిన్నప్పుడే అతని తండ్రి దూరం కావడంతో తల్లి కష్టపడి పెంచేది. అడవి నుండి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని అమ్మి కొడుకును చదివించేది. దీపావళి పండుగనాడు అందరూ టపాసులు కాల్చుకుంటుంటే తనకు కొనివ్వమని తల్లి దగ్గర ప్రతి ఏటా మారం చేసేవాడు. రాను రాను తల్లి పడుతున్న కష్టాన్ని అర్థం చేసుకుని అడగడం మానేశాడు రాము. దీపావళి నాడు ఆ ఊరిలో బాగా టపాసులు కాల్చి ఇళ్ల దగ్గరకు వెళ్లి చాలాసేపు అక్కడే నిలబడి వాళ్ల సంబరం చూసి సంతోషపడేవాడు.
అనుకోకుండా ఆ ఏడాది విజయపురానికి పెద్ద మహమ్మారి రావడంతో దీపావళి జరుపుకోకూడదని పెద్దలంతా నిర్ణయించుకున్నారు. ఎప్పటిలానే దీపావళి సాయంత్రం వీధుల్లో తిరుగుతున్న రాముకి ఒక పెద్ద బంగళాలో ఒక బాలుడు ఏడుస్తూ కనిపించాడు. క్షణాల్లో కోరుకున్నది కళ్ల ముందు ఉండేంత డబ్బున్న అబ్బాయి ఎందుకు ఏడుస్తున్నాడో రాముకి అర్థం కాలేదు. కారణమేంటో తెలుసుకోవాలనిపించి ఆ అబ్బాయి దగ్గరకు వెళ్ళాడు. వాడి పేరు సోము అని తెలిసింది.
సోము, ఎందుకు ఏడుస్తున్నావు?
అని అడిగాడు రాము.
నాన్న నాకు దీపావళి టపాసులు కొనివ్వనన్నారు. టపాసులు కాల్చే వరకు నేను ఎవ్వరితోనూ మాట్లాడను పో.
అని సోము మళ్లీ ఏడవడం మొదలుపెట్టాడు.
ఓ, ఈ చిన్న విషయానికి ఏడుస్తున్నావా? నేను ఇంతవరకు ఎప్పుడు దీపావళి చేసుకోలేదు తెలుసా?
అని సోముకి తన పరిస్థితినంతా వివరించాడు రాము. అది విని రాముపై సోముకి జాలి కలిగింది. ఆ ఊరికి వచ్చిన మహమ్మారి గురించి, దీపావళి జరుపుకుంటే వచ్చే నష్టం గురించి అంతా వివరించి చెప్పాడు రాము.
నాన్నగారు టపాసులు ఎందుకు కొనలేదో ఇప్పుడు అర్థమైంది. నాకు కోపము పోయింది. నాకు స్నేహితులు ఎవ్వరూ లేరు. నాతో స్నేహం చేస్తావా రాము?
అంటూ అడిగాడు సోము. రాము సరేననడంతో సోము ఎగిరి గంతులు వేశాడు. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఆనందంగా గడిపారు. ఇదంతా దూరం నుండి చూసిన సోము తండ్రి చాలా సంతోషపడ్డాడు. ఆ మరునాడే రాము తల్లి దగ్గరకు వచ్చి ముందు రోజు రాము సోము మధ్య జరిగిన సంభాషణంతా ఆవిడికి చెప్పాడు. రాము తెలివితేటలను ఎంతగానో మెచ్చుకుని అతని చదువుకు అవసరమైన ఆర్థిక సాయం అందించాడు సోము తండ్రి. ఆవిడకు తన ఫ్యాక్టరీలో పని కూడా కల్పించాడు. తరువాత వచ్చిన దీపావళికి మహమ్మారి పోవడంతో పెద్దవాళ్లు బోలెడు టపాసులు కొనిచ్చారు. రాము సోములు కలిసి వాటిని కాలుస్తూ ఎంతో ఆనందంగా గడిపారు. నీళ్లతో నడిచే బైక్. విశాల్కి బైక్ అంటే చాలా ఇష్టం. తన ఫ్రెండ్స్ లాగే తను కూడా బైక్ మీద కూర్చుని రయ్యమని దూసుకుపోవాలని ఎప్పుడూ ఆశపడుతూ ఉండేవాడు. కానీ బైక్ కొనాలనే అతని ఆశ నెరవేరేది కాదు. దానికి కారణం అతని తండ్రి. విశాల్ నాన్న పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా కొడుకు ఖర్చులకు సరిపడా డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఎందుకంటే విశాల్ అమాయకుడు, పైగా చాలా తొందరగా మోసపోతాడని ఆయన నమ్మకం. అయితే విశాల్ తల్లికి మాత్రం కొడుకంటే చాలా ఇష్టం. ఆవిడ అప్పుడప్పుడు కొంత డబ్బును కొడుకుకు చాటుగా ఇస్తుండేది. ఎప్పటికైనా ఒక సెకండ్ హ్యాండ్ బైక్ అయినా కొనాలని ఆ డబ్బును విశాల్ దాచుకునేవాడు.
చివరికి సరిపడినంత డబ్బు పోగవడంతో ఓనాడు షోరూంకు వెళ్లి కొన్ని బైక్స్ చూశాడు. ఆ షోరూంలో డిఫరెంట్ మోడల్స్ బైక్స్, వాటిని సేల్ చేసేవాళ్లు అక్కడ ఉన్నారు. వాళ్ళు ఒకరిని మించి మరొకరు వారి వారి బైక్స్ గురించి పొగడడం మొదలుపెట్టారు. నా బైక్ ఎక్కువ మైలేజ్ ఇస్తుంది అని ఒకరంటే, నా బైకు చాలా వేగంగా నడుస్తుంది అని మరొకరు, అసలు నా బైక్ కంపెనీ ఇండియాలోనే గ్రేట్ అని ఇంకొకరు, ఇలా తమ తమ బైక్స్ గురించి గొప్పగా చెప్పసాగారు. అందులో ఒక సేల్స్ మ్యాన్ విశాల్ అమాయకత్వం గమనించి, నా బైకు నేలతో నడుస్తుంది అన్నాడు. ఆ మాటలకు విశాల్ బాగా ఆకర్షితుడయ్యాడు. ఏమిటి, ఈ బైక్ నేలతో నడుస్తుందా అని ఉత్సాహంగా అడిగాడు. ఆ సేల్స్ మ్యాన్ అవునంటూ ఆ బైక్ గురించి మరో పది మాటలు పొగుడుతూ గొప్పగా చెప్పాడు. వెంటనే విశాల్ ఆ బైకును కొని ఇంటికి తీసుకెళ్లాడు. మరుసటి రోజు విశాల్ వాళ్ళ నాన్న బైక్ను చూశాడు. ఆ బండి ఎవరిదిరా అని అడిగాడు. వెంటనే విశాల్, నాదే నాన్న, నిన్ననే కొన్నాను. ఈ బైక్ గొప్పతనం ఏమిటంటే ఇది నీళ్లతో నడుస్తుంది అని చెప్పాడు అమాయకంగా. అప్పుడే అర్థమైందా తండ్రికి కొడుకు మళ్లీ మోసపోయాడని. వెంటనే బైక్ షోరూం దగ్గరికి తీసుకెళ్లాడు. అక్కడ అన్ని కంపెనీల వాళ్ళు ఉన్నారు. ఈ బైక్ నీళ్లతో నడుస్తుందని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఈ బండి నీళ్లతో నడవకుంటే మిమ్మల్ని నీళ్లలోకి తోసేస్తా. రండి, ఈ బండిని నీళ్లతో నడిపించండి అని గట్టిగా అరిచాడా పోలీసు. ఆ దెబ్బకు భయపడి అక్కడ ఉన్న సేల్స్ మ్యాన్ ఒక్కొక్కరుగా వచ్చి పెట్రోల్ ట్యాంకులో నీళ్లు పోస్తున్నారు. కానీ బైక్ నడవట్లేదు. అలా ప్రయత్నిస్తున్న ప్రతి ఒక్కరూ ఫెయిల్ అవడం, వాళ్లని తీసుకెళ్లి కానిస్టేబుల్స్ జీపులో వేయడం జరుగుతోంది. చివరికి రాహుల్ అని ఒక కుర్రాడు మిగిలాడు. అతన్ని చూసి విశాల్ వాళ్ళ నాన్న, నువ్వు కూడా నీళ్లతో నడిపిస్తావు బైక్ని, చల్ ఎక్కించండి చెప్పు అన్నాడు. అప్పుడు వెంటనే తెలివైన రాహుల్, నిజమే సార్, ఈ బైక్ నీళ్లతోనే నడుస్తుంది. కానీ మామూలు నీళ్లు కాదు, అల్లం నీళ్లతో నడుస్తుంది. మీరు మామూలు నీళ్లు పోయడం వలన ఇంజిన్ ఖరాబై ఉంటుంది. కావాలంటే నాకు తొంభై రోజుల టైమే ఉంది, మళ్ళీ నడిపించి చూపిస్తా అన్నాడు. అటువంటి సమాధానం ఊహించని విశాల్ తండ్రికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇక చేసేది లేక, తొంభై కాదు వంద రోజుల తర్వాత వస్తాను, అప్పుడు చెప్తా నీ సంగతి అని కోపంగా జీపులో ఎక్కించుకున్న వాళ్ళను తీసుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఆయన వెళ్లగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ రాహుల్ని గట్టిగా నిలదీశారు. ఎరా, నీకేమైనా పిచ్చా? అల్లం నీళ్లతో బైక్ నడవడమేంటి అని ప్రశ్నించారు.
దానికి రాహుల్, రేయ్, ఈ బైక్ నీళ్లతో నడవదని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నడవదని నేను ఒప్పుకుంటే నన్ను కూడా వాళ్ళలాగా జీపులో వేసి తీసుకెళ్లేవారు, నీళ్లలో తోసేవారు. ఇప్పుడు వంద రోజుల్లో ఏమైనా జరగవచ్చు. ఈ పోలీస్ ట్రాన్స్ఫర్ అవ్వచ్చు, లేదా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని వారికి బదులిచ్చాడు. అక్కడ ఉన్నవాళ్లు వెంటనే రాహుల్ తెలివితేటలకి ఫిదాయి క్లాప్స్ కొట్టారు. ఈ కథలో నీతి ఏమిటంటే, సమయానికి తగిన విధంగా ఆలోచించేవాడే తెలివైనవాడు. నల్లకుక్క దుర్బుద్ధి. అనగనగా ఒక ఊరిలో నల్లకుక్క ఒకటి ఉండేది. ఆ నల్లకుక్క ఊరి చివరన ఖాళీ స్థలంలో ఉన్న చెత్తకుండీకి యజమాని. ఆ కుక్క చుట్టుప్రక్కల ఇళ్లవారు తిని చెత్తకుండీలోని పారవేసిన విస్తరాకుల్లోని మెతుకులు తింటూ ఆ ఖాళీ స్థలంలో నలుమూలలా తిరుగుతూ ఉండేది. ఏ మూల ఏ చిన్న చప్పుడైనా ఉలిక్కిపడి లేచి చూసేది. ఎప్పుడైనా మరో కుక్క అక్కడికి వచ్చిందంటే దానిమీద గట్టిగా మురిగి ఆ కుక్కను అవతలకు తరిమేసేది. ఆ చెత్తకుండీలో పడవేసిన ఆహారమంతా దాని సొత్తు. దానిని ఎవ్వరూ ముట్టుకోవడానికి వీలు లేదు. అయినా చీమలు, ఈగలు, కాకులు ఆ ఆకుల మీద వాలుతూనే ఉండేవి. ఆ నల్ల కుక్క వాటిని రానిచ్చేది కాదు. ఇలా ఉండగా ఓ పండుగ రోజున రోజూ కంటే ఎక్కువ విస్తరాకులు ఆ స్థలంలో వచ్చి పడ్డాయి. వాటిని చూడగానే నల్ల కుక్కకు పట్టలేనంత ఆనందం కలిగింది. కాని అంతలోనే ఆ కుండీ దగ్గర పడిన పిండి వంటల వాసన పసిగట్టి మరో కుక్క తిందామని అక్కడకు వచ్చింది. ఆ కుక్క రావడమే తడవుగా నల్ల కుక్క దాని మీదకు ఉరికింది. కొత్త కుక్క కూడా పెద్దగా అరుస్తూ నల్ల కుక్క మీద తిరగబడింది. రెండు కుక్కల మధ్య చాలాసేపు పెద్ద కోట్లాటే జరిగింది. ఆ దెబ్బలాటలో విస్తరాకులన్నీ చిందరవందర అయిపోయాయి, మట్టి కొట్టుకుని పోయాయి. చివరకు కొత్త కుక్కను వీధి చివరిదాకా తరిమేసి నల్ల కుక్క ఉగుర్చుకుంటూ తిరిగి వచ్చింది. తీరా చూస్తే విస్తరాకులపైన మట్టి చెత్త పడిపోవడంతో దానికి ఆహారమే కనపడలేదు. కాసేపు అటు ఇటు వెతికి దిగులుగా కూర్చుంది. అక్కడే తిరుగుతున్న ఒక కాకి నెమ్మదిగా వచ్చివాలి నల్ల కుక్కను చూసి జాలిగా ఇలా అంది.
మిత్రమా, ఎవరో తిని పారవేసిన విస్తరాకులు నీ సొంతం అనుకుంటావు. ఎవ్వరినీ దరిచేరనీయవు. ఏ కుక్కైనా వస్తే మీద పడి అరిచి కరిచి తరిమేస్తావు. నీ దెబ్బలాట వల్ల తిందామనుకున్నదంతా ఎలా మట్టిపాలయ్యిందో. నాకే తప్ప ఎవ్వరికీ ఉండకూడదనే నీ దుర్బుద్ధి నీకు కూడా ఆహారం లేకుండా చేసింది. మా కాకులను చూడు, ఎక్కడైనా కొద్దిగా ఆహారం కనబడితే కావు కావుమని కాకులన్నిటినీ పిలుచుకుని వస్తాము. అందరము కలిసి తింటాము. మమ్మల్ని చూసి బుద్ధి తెచ్చుకుంటే నువ్వు బాగుపడతావు.
అని చెప్పి ఎగిరిపోయింది కాకి.
ఆకలితో అలసటతో అవస్థపడుతున్న నల్లకుక్కకు కాకి మాటలు నిజమేననిపించాయి. ఆ తరువాత నుండి అది మారి తనకు దొరికిన ఆహారాన్ని మిగిలిన జంతువులు పక్షులతో పంచుకుని తినసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి. అప్పుడే మనకు మంచి జరుగుతుంది.